నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ముందుగాల tv nine చూస్తున్న ప్రేక్షకులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. జీవిత చక్రంలా తల్లిగా, చెల్లెగా, బిడ్డగా, దోస్తుగా, భార్యగా మారి ఇంటి దీపాలై వెలుగునిస్తున్న స్త్రీమూర్తులందరికీ పెద్ద దండాలు చెప్పి ఇవాల్టి మన ఇస్మార్ట్ వార్తలు సురియేద్దాం. షాపింగ్ మాల్లో ఓపెనింగ్లు అంటే ఫ్రీగా ఎగబడి పోతారు, కానీ పొలిటికల్ మీటింగ్లు అంటే ఎవ్వరు ఫ్రీగా పోరు. మీటింగ్కి వస్తే ఎంత ఇస్తారు అని మొహమాటం లేకుండా సాప్ సీదా అడిగేస్తారు జనాలు. మనిషికి రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల వరకు ఇస్తామంటారు. ఇక మా పార్టీలకి ఒక్కోటరు మధ్యలో బిర్యానీ తినబెడతాం అనే ఒప్పందాల మీద రాజకీయ పార్టీల మీటింగ్లకు తోలుకపోతారు. ఎంత తోపు లీడర్ మీటింగ్ అయినా సరే పైసలు ఎవరికి ఉత్తగానే రావన్నట్టు మందెవరు పనిడిచి పెట్టుకొని ఉత్తగానే పోరు. అయితే షాపలు పట్టాలంటే ఎరేసి గాలమేయాలి, పబ్లిక్ను మీటింగ్లకు రప్పియాలంటే కూడా గట్నే ఎరేయాలని ప్రజల పల్సును గట్టిగా పట్టుకున్నారు తమిళనాడుల జయమ్మ పార్టీ లీడర్లు.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలంటే ఇదే మరి. ఈ నడుమ జనం కూడా ఉట్టిగా పనిడిచి పెట్టుకొని రాజకీయ పార్టీల మీటింగులకు ఎవ్వరు పోతలేరు. ఒకవేళ పోయినా మాకేంది అని ముఖం పట్టుకొని అడుగుతున్నారు. అందుకే జనాలను మీటింగుకు రప్పించేటందుకు తమిళనాడు ప్రతిపక్ష పార్టీ అన్నాడీఎంకే వాళ్ళు పైసలు ఎవరికి ఉత్తగానే రావనే బంగారం షాపుల ఓనర్ లెక్కనే ఆఫర్ల మీద ఆఫర్లు ప్రకటించి ప్రజల నాడిని పట్టుకొని మీటింగులలో కూర్చోబెడుతుర్రు. నిరుడు పెద్ద బహిరంగ సభ పెడితే ప్రియమైన జనులారా, మా పార్టీ మీటింగుకు రారి, ఎవరు కూసున్న కుర్చీని వాళ్ళే తీసుకొని ఇంటికి పోరి అని బంపర్ ఆఫర్ పెట్టిరా. ఇప్పుడైతే ఏకంగా మీటింగుకు వచ్చిన వాళ్ళ దాంట్లో ముగ్గురికి లక్కీ డ్రా తీసి బంగారు బిల్ల ఇస్తామని ఆఫర్ పెట్టిర్రు. ఇంకో మూడు వందల మందికి బీరువాలు, మంచాలు, స్టవ్వులు, ఫ్యాన్లు, గ్రైండర్ల సొంటి ఇంట్లో వస్తువులు ఇస్తామని బంపర్ ఆఫర్ ఇచ్చిర్రు. ఇక గిఫ్టులు అనే వరకు అందరికీ తన్లాట ఉంటుంది కదా. ఇక చూడురి ఎట్లేగబడ్డరో.
நூத்தி பதினேழு கட்டில் எடுத்து கொடுங்க. நூத்தி பதினேழு
கணேஷ்
ஆயிரத்தி அறுபத்தி நாலு ஆயிரத்தி அறுபத்தி நாலு வாங்க வாங்க. சில்வர் அண்டா அந்த அம்மாட்ட ஆயிரத்தி அறுபத்தி.
మీటింగుకు పోగానే అయిపోయినట్టు కాదు, దానికో షరతు కూడా పెట్టిర్రు. మన జనాల పల్సు బాగా తెలుసు కాబట్టి మీటింగ్ అయిపోయేదాకా ఒక్కరు కూడా కూసున్న కాడ నుంచి ఎటు కదలొద్దని షరతు పెట్టిర్రు. ఎత్తిపోయేదేమున్నదని జనం కూడా మీటింగ్ అయిపోయేదాకా వాళ్ళు ఏమి ఇస్తారా, లక్కీ డ్రాల మనకి ఏం వస్తువులు తగులుతాయా అని ఆశతోటి స్టేజ్ మీద ఉన్నోళ్ళు చివరి స్పీచ్ ఇచ్చేదాకా చీదరవ్వకుండానే లేవకుండా ఉండిపోయారు. ఇక మీటింగ్ అయిపోగానే చెప్పినట్టే లక్కీ డ్రా తీసి గెలిచిన వాళ్ళకు వస్తువులు అప్పచెప్పిర్రు. ఇక చూడురి ఒక్కొక్కరు ఎగిరి గంతేసి మరీ వస్తువులను తీసుకొని పోయిర్రు.
అయితే అన్నాడీఎంకే పార్టీ వాళ్ళు తమిళనాడులో జయలలితమ్మ జయంతి ఉత్సవాలు చేస్తున్నారు. దానికోసం మీటింగ్ పెట్టిర్రు. పబ్లిక్ పైసలు ఇవ్వకుండా రారు కాబట్టి వచ్చిన వాళ్ళంతా కూపన్ రాసి డబ్బాలు వేస్తే లక్కీ లాటరీ తీసి గిఫ్టులు గెలుచుకోవచ్చని ప్రకటించారు. ఈ దెబ్బకు బడికి పోయే పోరగాళ్ళను కూడా దోలుకొని మీటింగ్కి వచ్చిర్రు ఒక్కొక్కరు. చూడురు ఎంత తెలివో, వచ్చింది మూడు నాలుగు వేల మంది అయితే మూడు వందల మందికే మంచిగా గిఫ్టులు ఇచ్చి వచ్చిన వాళ్ళందరికీ పైసలు ఇచ్చే ఖర్చు తప్పించుకున్నారు. గిఫ్టులు అనే వరకు ఎవ్వరు బండి తీసుకొని వాళ్ళే వచ్చిర్రు కాబట్టి వాళ్ళకు బండ్లు బస్సులు పెట్టే ఖర్చు లేకుండా అయింది. ఇదే స్ట్రాటజీని అన్ని పార్టీలు అమలు చేస్తే మీటింగులకు పైసలు ఖర్చు పెట్టి పబ్లిక్ను తరలిచ్చే జంజాటం ఉండదు. వచ్చిన వాళ్ళందరూ గిఫ్టులు గెలుచుకోవచ్చు అంటే ఉల్టా వాళ్ళే ఖర్చు పెట్టుకొని వస్తారు కాబట్టి ఈ విషయంలో ఏఐడిఎంకేను అందరూ రోల్ మోడల్ లెక్క తీసుకొని కేస్ స్టడీ చేయాలి రాజకీయ పార్టీలు.
ఎట్లా కొట్టినమో కాదన్నయ్య, ఎన్ని రన్నులు కొట్టినమో చూడు. ఏ నేను సరదా సరదాకే వికెట్లను కొత్తిమీర కట్ట ఉంచినట్టే ఇరిచేస్తుంటా. నువ్వు ఐపీఎల్ అంటున్నావు చూసుకో మళ్ళా. కోహ్లీ సిక్స్ కొడితే మాస్, కోహ్లీ క్యాచ్ పడితే మాస్, మమ్మా మాస్. చెయ్యి అడ్డు పెట్టి సూర్యుణ్ణి, హెడ్డును అడ్డుకొని సన్ రైజర్స్ విజయాన్ని ఆపలేవు. హ, మా ఓని పేరు రోహిత్, మా జోలికస్తే ఎవరికైనా ఫట్టు. ఆ గిట్లుంటాయి ఐపీఎల్ సీజన్ల సవాళ్ళు. ఏడాదంతా ఈ ఐపీఎల్ కోసమే ఎదురు చూసేటోళ్ళు ఎంతో మంది ఉన్నారు. అది ఈ ఐపీఎల్ మీద క్రికెట్ లవర్స్కున్న డెడికేషన్ కోసం ఉంటుంది మరి. అయితే ఫ్యాన్స్ ఏమో మ్యాచ్లు చూసి పండగ చేసుకుందామంటే వాళ్ళ ఆశలను డక్అవుట్ చేసిర్రు టికెట్లు అమ్మేటోళ్ళు.
గాలొచ్చినప్పుడు తూర్పార పట్టాలన్నట్టు మ్యాచ్లు ఉన్నప్పుడే ఫ్యాన్స్ను దోసుకోవాలని చూస్తున్నాయి కదా ఐపీఎల్ టికెట్లు అమ్మే ఆన్లైన్ సంస్థలు. మార్చి ఇరవై రెండు నుంచి ఐపీఎల్ షురువు అవుతున్నది కదా. మన హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో మొత్తం తొమ్మిది మ్యాచ్లు జరగబోతున్నాయి. ఇక ఆ మ్యాచ్ల టికెట్లను నిన్న పొద్దుగాల పదకొండింటికి ఆన్లైన్లో సేలు పెట్టిర్రు టికెటింగ్ ప్లాట్ఫారం వాళ్ళు. కథం ఇట్లా ఓపెన్ చేసిర్రు, అట్లా అన్ని అమ్ముడు పోయినాయని బోర్డు పెట్టిర్రు. ఉత్తుత్తి పుట్నాలు మూడు మూడు కుప్పలు అన్నట్టు అమ్మినమంటే అమ్మినట్టు మత్పరిచి మొత్తం టికెట్లు బ్లాక్ చేసి కావాలనే అమ్ముడు పోయినాయని సూచిస్తున్నారని ఐపీఎల్ ఫ్యాన్స్ అగ్గాయి మండుతున్నారు ఇప్పుడు. ముఖ్యంగా ఎక్కువ మంది కొనే ఏడు వందల యాభై పదిహేను వందల యాభై రూపాయల టికెట్లనే బాగా బ్లాక్ చేసి అమ్ముకుంటున్నారని ఫ్యాన్స్ గరం అవుతున్నారు. దీంతో ఐపీఎల్ మ్యాచ్లు అగ్గో టికెట్ తోటి చూడాలన్న ఫ్యాన్స్ల ఆశలు ఆవిరైపోయినాయి పాపం. అగ్గో ధరల టికెట్లు అమ్ముడైపోయినాయి అని పెట్టి ఐదు వేలు పదివేలు ముప్పై వేలు యాభై వేల టికెట్లే ఉన్నాయని ఆన్లైన్లో చూపిస్తున్నారు. గన్ని పైసలు పెట్టి టికెట్లు కొనాలంటే మామూలులతో ఏడవుతుంది? ఈసారికి ఇంట్లోనే చూద్దామని సాలించుకుంటున్నారు. ఇక హైదరాబాద్లో ఫస్ట్ మ్యాచ్ ఈ నెల ఇరవై మూడు తారీఖు నాడు అవుతున్నది. సన్ రైజర్స్ రాజస్థాన్ నడుమ మ్యాచ్ జరగబోతున్నది. ఈ సీజన్లో ఉప్పల్ స్టేడియంలో ఫస్ట్ మ్యాచ్ అయ్యే వరకు చాలా మంది టికెట్లు కొనేందుకు పొద్దుగాటి సందే ఫోన్లు ల్యాప్టాప్లు తయారు పెట్టుకున్నారు. తీరా బుకింగ్ చేద్దామని చూస్తే ఊరిచ్చి ఊరిచ్చి టికెట్లు అయిపోయినాయని అందరి చెవులల్లా పీకూదిర్రు.
కావాలని బ్లాక్ చేసి బయట ఎక్కువ అమ్ముకుంటున్నారని క్రికెట్ ఫ్యాన్స్ అయితే బగ్గు అంటుర్రు. నిరుడు గిట్లనే చేస్తే హెచ్సిఏ ఆఫీస్ ముంగట లొలి చేసిర్రు. ఈసారి కూడా గదే రిపీట్ అయ్యేటట్టున్నది కదా.
జర శాతగానట్టయితే ఆఫీస్కి ఏం పోతాం తీ, కొలువుకు లీవ్ పెడతా ఇంట్లోనే వండుకొని రెస్ట్ తీసుకుంటే అయిపోయి అనుకుంటారు కొంతమంది. ఇక జ్వరమో గిరమో వస్తే మూడు రోజులు డ్యూటీకి డుమ్మానే కొడతారు. అందులో గ్లూకోజ్ లెక్కించుకునేంత జ్వరం వస్తే నాలుగైదు రోజులు ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటారు. ఆరోగ్యం కంటే ఏది ఎక్కువ కాదని ఇంట్లోనే ఉంటారు. మంచిగా బెడ్ మీదకి వెళ్ళి దిగకుండా పండ్లు పండ్ల రసాలు దాగి నిమ్మలం అవుతారు. కానీ ఆంధ్ర నీళ్ల మంత్రి నిమ్మల సారేంది గింత పని రాక్షసుడున్నాడు.
నిమ్మల సారు ఏందిది ఏమనుకుంటుర్రు? చేతికి గ్లూకోజ్ పెట్టిన పట్టితోటే అసెంబ్లీ మీటింగ్లకు వస్తారు. రెండొద్దులు సెలవు పెట్టి ఇంట్లోనే బెడ్ రెస్ట్ తీసుకుంటే అద్దన్నోళ్ళు ఎవరు సార్ మిమ్మల్ని? ఆరోగ్యం మంచిగా లేకున్నా అసెంబ్లీకి రప్పించిరని మంది మళ్ళా దెప్పి పొడవాలని చెప్పురి. ఆరే జర్రంత పెయ్యగాలితేనే ఇంట్లుండి ఎటు బయటికెళ్ళరు, మీరేమో శాత కాకున్నా కూడా గ్లూకోజులు ఎక్కించుకుంటేనే అసెంబ్లీకి వచ్చిర్రు, గిట్లయితే ఎట్లా సార్ అని అసెంబ్లీలనే నిమ్మల సార్కు క్లాస్ ఇచ్చిండు మంత్రి లోకేష్ అన్న.
మంత్రి గారిని రెస్ట్ తీసుకోమని మీరు చెప్పాలి.
అవును, ఆయన చేతికి అన్ని పెట్టుకుని వచ్చారు.
ఎందుకంటే నిన్న కూడా జ్వరంతో వచ్చారు, కౌన్సిల్ కూడా జ్వరంతో వచ్చారు.
అవును,
చెప్పా రెస్ట్ తీసుకోండి, రెండు రోజులు కోలుకోవాలి, మీరు సరే పడుకోవట్లేదని చెప్తాను, వినట్లేదు.
పని రాక్షసుడు,
మీరన్నా చెప్తే వింటారేమో అధ్యక్ష.
పని రాక్షసుడు.
అవునా, మీరన్నా రూలింగ్ ఇస్తే కానీ వింటారేమో అధ్యక్ష. ఎందుకంటే పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. అది very serious subject, is not keeping well. అయినా కూడా ప్రశ్నకు సమాధానం చెప్పేదానికి వచ్చారు.
మీ ప్రశ్న అయిపోయింది, మీరు వెళ్ళిపోండి సార్.
అసెంబ్లీలో ఇట్లా చెప్పినాక మళ్ళీ హాల్ బయట కలిసి, ఇగో నిమ్మల రామన్న గారు ఏంది ఇది, ఈడ ఎత్తిపోయింది ఏముండదని ఇట్లొచ్చిర్రు, మీరు పని రాక్షసులని ఎరికే గాని ఇట్లా ఆరోగ్యం మంచిగా లేకుంటే కూడా వచ్చి పని చేయాల్సిన అవసరం లేదు, మీకు ఒక యాపిల్ వాచ్ కొనియాలన్నా చెప్పు, ఎంతసేపు నిద్రపోతున్నావు ఎంతసేపు నడుస్తున్నావు అని అదే చెప్తుంది అంతా, నువ్వు ఇట్లనే అసెంబ్లీకి వచ్చినావు అనుకో నిన్ను సస్పెండ్ చేయించమంటావా చెప్పు అని నవ్వుకుంటూనే మందలిచ్చిండు.
సస్పెండ్ చేయించాలి ఆలోచించి మీరు సీరియస్గా ఇది ఏం జరిగింది? నాకు నేను మీకు యాపిల్ వాచ్ ఇస్తాను, మీ స్లీప్ మేము మానిటర్ చేస్తాం, కష్టం.
గట్లేం లేదు సార్, నిన్న జర కుసకుసుండే కానీ ఇవాళ జర నయమే అనిపించింది అందుకే వచ్చినా అని నిమ్మల రామన్న చెప్పుకొచ్చిండు. ఇక డిప్యూటీ స్పీకర్ సార్కు చెప్పి మా రామన్న గారికి రెస్ట్ ఇచ్చేటట్టు రూలింగ్ ఇయ్యరు సార్ అని కోరిండు. ఇంటికి పోయి మంచిగా తిని గోళీలు వేసుకొని నాలుగు రోజులు రెస్ట్ తీసుకోరు సార్, పాడు ఎండలు మస్తు కొడుతున్నాయి, పాపం సార్కు పని ధ్యాసే గాని ప్రాణం ధ్యాస అయితే లేనే లేదు పోరి.
పెండ్లి బరాత్ అంటే ఎంత సంబరం ఉంటది, ఏం కథ. చుట్టాలు ఇంట్లోళ్ళు దోస్తులంతా శీతం ఎగురుతారు. ఇక దోస్తులదైతే జోరుంటది. మంచిగింత కడుపులో పోసి అది తెలిసేదాకా ఎగురుతూనే ఉంటారు. తెల్లారేదాకా ధూమ్ధామ్గా నడుస్తూనే ఉంటది బరాతు. అయితే గిట్నే ఓ పెండ్లింట్లా బరాత్ సంబరంలో నవ్వులు పోయి నువ్వులైనాయి. ఏమైందో మరింతకు?
ఎంత పని అయిపోయా గాషారం పాడుగాను. అప్పటిదాకా పెళ్లింట్లున్న సంబరం అంతా ఒక్క నిమిషంలో ఆవిరైపోయింది కదా. ఓ ఆత్రంగాడు కారు నడపరాక మంది మీదకి ఎక్కించిన ఆగం పనికి ఒకరు జీవే పోయింది, ఇరవై మందికి దెబ్బలు తాకినాయి. కరీంనగర్ జిల్లా శంకరాపట్నం మండలం మెట్పల్లి కాడైంది కథ. మెట్పల్లి కాడుండే నవ్య అనే పిల్లను అశోక్ అనే పిల్లగానికి ఇచ్చి లగ్గం చేసిరట నిన్న. ఇక మాపడించి అప్పగింతలు చేసి సాగదోలుడు అయినాక బరాతెగురుడు ఉంటది కదా, చుట్టాల పక్కాలు మంచిగా డీజే పాటలు పెట్టుకొని దుమ్ దామ్గా ఎగురుతున్నారు. ఎగురుకుంటా ఎగురుకుంటా బ్యాండోళ్ళు డీజే బండి ముంగడి పోయింది. కారును జర ముంగడికి తీయమంటే డ్రైవర్ కాకుండా నేను తీస్తా అని చెప్పి ఆ చుట్టాల పోరడే కారు తీసిండట. మరి ఏ పాటి తాగిండో ఏందో గానీ క్లచ్ దొక్కి గేరేసి బర్రు అని ఎక్సిలేటర్ గుంజుడు గుంజిండట. కథమిగా కారు పోయి ఎదురుంగున్నోళ్ళ మీద ఎక్కింది. ఇరవై మందిని దొక్కుకుంటా పోయింది. అందులో ఉమా అనే గీ అక్క జీవిడిచింది పాపం. ఇక ఇంకొందరికి కాలు చేతులు ఇరిగినాయి. అందరినీ జప్ప జప్ప హుజురాబాద్ దవాఖాన్లో కొందరిని, జమ్మికుంట దవాఖాన్లో కొందరిని వేసుకొని పోయిర్రు.
డీజే ముందు వెళ్తుంది, మధ్యలో డ్యాన్స్ చేస్తారు. మేము వెనక సైడ్ ఉన్నాం. కారు మొత్తం స్పీడ్గా వచ్చిండు, అందరం మొత్తం కింద పడ్డాం. మొత్తం అయినా కంట్రోల్ చేస్తలేడు, మొత్తం మా విండలు కూడా మోనిచ్చిండు కారును.
యాక్సిడెంట్ కాగానే కారు నడిపినోడు కార్లకెళ్ళి దిగి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని గిల్లైపోయింది. ఇక పోలీసు వాళ్ళు కేసు రాసుకొని కారు నడిపిన పోరని కోసం ఎంకులాడుతురట. ఇప్పుడు ఎవడో చేసిన తప్పుకి ఇంకెవరో బలైపోయా. ఆ డ్రైవర్ ఎవరో కానీ ఎవరు పడితే వాళ్ళకి తాళం ఇచ్చి కారు నడపమంటే ఓ గిట్లనే ఉంటుంది. డ్రైవింగ్ రాని వాళ్ళు కూడా సంబరానికి ఎగురుకుంటూ వచ్చి నాకు కూడా నడిపోస్తుందని ఓ గిసోంటి కథలు చేస్తుంటారు. పెళ్లింట్లో ఆ సంబరమే లేకుండా ఇప్పుడు గిట్ల పెళ్లి బారాతులు అలా పైలం ఉండాలి. ఎక్కువ సౌండ్ పెట్టుకొని ఎగురుతో కూడా గుండెపోటు వచ్చి పిడాతో జీవిడుస్తున్నారట.
ఆపతొచ్చినా, ఆందోళనలైనా, అల్లర్లైనా, దొంగలు పడ్డా, దోపిడీలు జరిగినా, టక్కర్లైనా, మోసాలైనా, ఎవడన్నా కొట్టినా, తిట్టినా, బెదిరించినా, వానొచ్చినా, వడదచ్చినా, ఏమైనా కూడా అందరూ ముందుగా ఉరికేది పోలీస్ స్టేషన్కే. అందరికంటే ముందు ముంగటపడి ఎవరినైనా ఆదుకునేది కూడా పోలీసు వాళ్ళే. గీ పరిగి ఎస్ఐ సార్ చూడుర్రి, పోతున్న పానాన్ని కాపాడేటందుకు ఎట్లా దన్లాడిండో.
వికారాబాద్ జిల్లా పరిగి ఎస్ఐ సంతోష్ కుమార్ అన్న ఏమన్నా పనిచేసిండా, రవికుమార్ అనేటైనా కనిపించకుండా పోయిండని ఇంటోళ్ళు కంప్లైంట్ ఇచ్చిరట. ఇక ఆయన ఫోన్ నెంబర్ తోటి సిగ్నల్ ట్రేస్ చేస్తే దిర్సంపల్లి జంగల్ దిక్కున్నాడని సూచించిందట. ఇక ఎస్ఐ కానిస్టేబుల్ నేసుకుని ఆ లొకేషన్కు పోయిండు. పోలీసులు పోయే వరకు ఆ రవికుమార్ పురుగుల మంది అయి పడున్నాడు. అయ్యో అని జప జప one zero eight ambulance phone చేసిండట. అంబులెన్సు ఆ టైంలో అందుబాటులో లేదు. ఇక చూస్తే లాభం లేదని ఎస్ఐ సారే స్కూటీ తీసిండు. కానిస్టేబుల్ని వెనక కూర్చొని నువ్వు ఈ మనిషిని పట్టుకొని నేను బండి నడుపుతా అని చెప్పిండు. రప్ప రప్ప బండి తీసిండు. ఫస్ట్ అయితే మందు కక్కియాలని స్పీడ్లో పరిగి సర్కారు దవాఖాన బండిని కొట్టిండు. ఇక ఆడికి పోగానే డాక్టర్లు ట్రీట్మెంట్ షురు చేసి మందునైతే బయట కక్కిచ్చిర్రు. ఇంటోళ్ళు అంబులెన్స్లో జల్దీ హైదరాబాద్ దవాఖానకి వేసుకొని పోయిర్రు. ఇక ప్రాణం పోతున్న మనిషిని పది నిమిషాలు అలా దవాఖానకు తీసుకొచ్చి ఓ ప్రాణంగా కాపాడిండు ఎస్ఐ సంతోష్ అన్న. నాకేంది నేనెందుకు చేయాలి, అంబులెన్స్ వచ్చేదాకా ఆగాలని అనుకుంటే పరిస్థితి ఎట్లుండేదో పాపం. రవికుమార్ ప్రాణం కాపాడినందుకు వాళ్ళ ఇంటోళ్ళు ఎస్ఐ సార్కు చేతులెత్తి మొక్కిరు. ఇట్లా ఆపతేదైనా ఎవ్వరికైనా కాపాడేటందుకు ముంగడబడేది అందరికంటే ముందుగాల పోలీసు వాళ్ళే అని మళ్ళోసారి నిరూపించిండు ఎస్ఐ సంతోష్ అన్న అని కొనియాడుతున్నారు పరిగి జనం.
నిలబడ్డ కాన్నే నిమిషంలో సొమ్ములు మాయం చేసే దొంగలు పాడేర్రు. ఇక బ్యాంకులు ఏటీఎంల కాన్నైతే గోతికాడ నక్కలు కావలి కాసినట్టు అడ్డలేసి ఎవరు పైసలు తెస్తుర్రు, ఎవరు పైసలు తీస్తుర్రు అని పరికించి చూసి పక్కా ప్లాన్లేసి పైసలు కొట్టేస్తున్నారు కొంతమంది దొంగ ముఖపోళ్ళు. మాటల మాటలు కలిపి మత్పరిచ్చి గుండు కొడుతుర్రు. అగో కామారెడ్డికెళ్ళి కూడా గసొంటి ముచ్చట్ని ఒకటైంది, పోయి చూసిరా పోర్రి.
ఏం గుండెలు తీసిన బంట్లు మోపారు దొంగ బద్మాషోళ్ళు. కామారెడ్డిలో ఉన్న హెచ్డిఎఫ్సి ఏటీఎంలో బాలకృష్ణ అనేటైనా లక్ష రూపాయలు డ్రా చేసుకుని బ్యాగులు వేసుకున్నాడట. ఇక అదే టైంలో స్వామి అనే దొంగ బద్మాషోడు వచ్చి ఆ బ్యాగును ఎత్తుకొని ఉరక చూసిండట. బాధితుడు బడివే ఎవనివిరా నువ్వని అయితే బ్యాగును చేత దొంగను చేత గట్టిగా పట్టుకున్నాడు. ఆడు ఇడిపించుకొని బ్యాగును పట్టుకొని ఉరకనీకి బాగానే దన్లాడిండట. కానీ ఈ అన్న ఉడుం పట్టు పట్టి వాడిని మెసలకుంట చేసిండట. ఇక ఆలో లీలో వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకు చెప్పించి వంద నెంబర్ ఫోన్ కొడితే పోలీసు వాళ్ళు దబ్బు నురికిపోయారు స్పాట్కు. ఇక ఈ దొంగని పట్టుకొని చూస్తే వాడు ఇదివరకే డిఎస్పీ పేరు మీద మందికి గుండు కొట్టిన కేసులలో లోపడి పోయిండట. డిఎస్పీనని చెప్పి మందిని బోర్లిచ్చిన కేసులో జైలుకు పోయొచ్చినా కూడా వాని బుద్ధి మారలేదట. మళ్ళా గదే దొంగ పనులు చేస్తున్నాడని తెలిసి పోలీసు వాళ్ళు మళ్ళో కేసు రాసి లోపడేసిర్రు. ఇప్పుడు చూడురి ఎట్లా మోపారో దొంగలు. ఏటీఎంలనే కానీ బ్యాంకులలోనే కానీ పైసలు వేస్తందుకు తీస్తందుకు పోయినా చుట్టుపక్కల గమనించుకొని జాగ్రత్త ఉండాలి. ఎవడన్నా వచ్చి మాటల్లా మాటలు కలిపి మత్పరిస్తున్నాడంటే అనుమానపడి దూరం ఉండాలి. స్కూటీ డిక్కీలల్లా కారు సీట్లల్లా పైసలు పెట్టి హోటళ్ళల్లా బాత్కానీలు కొట్టుకుంటా టైంపాసులు చేసుడు కూడా డేంజరే ఉన్నది. కారు అయితే అద్దాలు, బండి అయితే తాళాలు తీసి ఎత్తుకపోతున్నారు. పోయినాక ఏడిస్తే ఏం పాయిది ఉండదు. ఏమంటున్నాం?
పారిశుద్ధ కార్మికులు ఒక్కరోజు పనిచేయకుంటే ఏ సిటీలైనా ఎంత గబ్బులేస్తాయో ఎన్నోసార్లు చూస్తూనే ఉంటిమి. పాపం వాళ్ళు ఊరందరూ పడేసిన టన్నులకు టన్నుల చెత్తను సాఫ్ చేస్తే వాళ్ళకిచ్చే జీతం పిరికడంత కూడా ఉండదు. షానంటే చాలా తక్కువ జీతాలకే షాకిరి చేస్తుంటారు. మరి అసోంటి బడుగు జీవులకే కదా అందరికంటే ముందు జీతాలు ఇవ్వాల్సింది. కానీ మెదక్ జిల్లా మసాయిపేట పంచాయతీలు మాత్రం సపాయి కార్మికులకు జీతాలు ఇవ్వకుండా కడుపులు మారుస్తురట. పూట గడవక దిక్కులేక ఇగో కార్మికులు తన్లాడుతుర్రు.
మెడలకు బోర్డులు తలిగించుకొని చేతిలో షిప్ప పట్టుకొని తొవ్వేంటి చచ్చిపోయేటోళ్ళని అడుగుతున్నారు చూస్తురా. వీళ్ళంతా మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో పనిచేసే పంచాయతీ కార్మికులు. వీళ్ళకు మూడు నెలల సంధి సర్కారు జీతాలే ఇస్తలేదట. రెక్కాడితే గాని డొక్కాడని బతుకులే. మూడు నెలల సంధి జీతాలు ఇవ్వకుంటే ఏం తినాలి, ఎట్లా బతకాలని బాధపడకుండా ఇగో ఇట్లా తొవ్వేంటి చచ్చిపోయేటోళ్ళను బిచ్చం అడిగి నిరసన చేస్తున్నారు. పెద్ద లీడర్లు కార్మికుల కాళ్ళు కడిగి వాళ్ళతోటి భోజనాలు చేసి వాళ్ళే నగరాన్ని శుభ్రంగా ఉంచే దేవుళ్ళు అన్నట్టు పొగడతలతోటి మునగ చెట్టు ఎక్కిస్తుంటారు. కార్మికులు ఎవ్వరు కూడా అలా కాలు మొక్కాలే, పక్కకు కూసబెట్టుకుని అన్నం తినాలని ఏం కోరుకుంటలేరు. మేము చేసిన పనికి మాకు టైంకు జీతాలు ఇస్తే చాలు, మా బతుకులను గుర్తిస్తే చాలని కోరుకుంటున్నారు.
మాకు సారి సారి అన్నట్టు జీతాలు వస్తున్నాయి. మూడు మూడు నెలలు ఆయే జీతాలు రాక.
మేము బాగా ఇబ్బంది, ఇంట్లో ఇబ్బంది ఉంది.
మరి పంచాయతీ ఆఫీసర్లకైనా ఎట్లా నిద్ర పడుతున్నది? కార్మికులకు మూడు నెలల సంది జీతాలు రాకుంటే పైనోళ్ళతోటి మాట్లాడి ఇప్పించే ప్రయత్నం చేయాలి కానీ మా జీతం అయితే ఒక తారీఖు వచ్చింది చాలు, ఎవలేడో పోతే మాకేందన్నట్టు ఉంటే ఎట్లా అని అనుకుంటున్నారు జనం కూడా. పంచాయతీ కార్మికులు బిచ్చమెత్తుకున్న జ్యూసైనా పంచాయతీరాజ్ శాఖోళ్లకు ఏమన్నా అనిపించి టైంకు జీతాలు ఇస్తారో లేదో చూడాలిగా.
ఫలానా మనిషి ఎవలు, ఫలానా మనిషి పేరు ఏం పేరు, వాళ్ళ అడ్రస్ ఏంది, ఎప్పుడు పుట్టిర్రు, తల్లిదండ్రులు ఎవలన్న ముచ్చట్లన్నీ తెలవాలంటే ఆధార్ కార్డు ఉంటుంది. ఈ నడుమ ఆవులు, బర్రెలు, కుక్కలకు కూడా గుర్తింపు కార్డులు ఇస్తున్నారు ఆడాడ. అగో సేమ్ గట్నే రాబోయే రోజులల్లా చెట్లకు కూడా గుర్తింపు కార్డులు వస్తాయట నోళ్ళ, అంతటుంటాయట అట్నే. ఇప్పటికైతే గా ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ఒక ఊళ్ళున్న చెట్లన్నిటికీ డిజిటల్ ట్రీ ఆధార్ కార్డులు మంజూరైనాయి. చూసిరా పోళ్ళు ఎట్లున్నాయి అవి.
ఇగో ఈ చెట్లన్నిటి మీద క్యూఆర్ కోడ్లు అవుపడుతున్నాయి చూస్తున్నారా? ఎవరన్నా పక్కపంటి దుకాన్లు పెట్టిన వాళ్ళ క్యూఆర్ కోడ్లు కావచ్చేమో అనిపిస్తుంది కదా చూడంగానే, కానీ కాదట. ఈ చెట్లకిచ్చిన డిజిటల్ ఆధార్ కార్డులట ఇవన్నీ. ఇక చూడు తొవ్వ పొడుగుత ఎన్ని చెట్లుంటే అన్నిటికీ గుర్తింపు కోడ్లు ఎట్లా అంటేసిర్రో. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ముఖరా ఊరి సర్పంచి గీ మీనాక్షి గాడ్గే మేడం వాళ్ళు గిట్ల చేపించిరట. మరి గీ చెట్లకెందుకు ఈ కోడ్లు అని అంటే,
ఇక్కడ ఒక లక్ష పైన చెట్లు నాటినాము. అన్ని చెట్లు కాపాడినాము. ఇప్పటిదాకా అయితే లక్ష పదివేల దాకా నాటినాము.
సర్పంచ్గా చేసిన ఐదేళ్లలో లక్ష మొక్కలు నాటి కాపాడి పెంచుతున్నారట. మరి దాసి దాసి దయ్యాల పాలు చేసినట్టు ఇంతగానం కష్టపడి పెంచిన మొక్కలను ఇవలన కొట్టి నరకపోతే ఎట్లా అని ఈ కమత్ చేసిరట. మళ్ళా గుర్తింపు కూడా కావాలి కదా. అది కాక మొక్క వయసు ఎంత, ఎట్లా పెరుగుతుంది, ఆ మొక్క నుంచి ఎంత ఆక్సిజన్ విడుదలవుతుంది, ఏ తావులో ఉంది, దాని ఆరోగ్యం ఎట్లుంది అన్న వివరాలన్నీ తెలుస్తాయట ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే.
ఏదైతే మనం చెట్టు నాటుతామో ఆ చెట్లు బతికి ఉన్నదా, సచ్చిందా, ఏ పొజిషన్ లో ఉన్నదా అనేది ఈ బార్కోడ్ ద్వారా తెలుస్తుంది.
ఇట్లా పెట్టిన ప్రతి కోడును జియో ట్యాగింగ్ చేస్తే ఆ మొక్క పరిస్థితి ఏంది అన్న సంగతి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుస్తాయట. మరి గుర్తింపు సంగతి ఏమో గాని మన మనుషులకు గనుక ఆధార్ కార్డులతోని సంక్షేమ పథకాలు స్కీములు అందినట్టు ఈ డిజిటల్ ఆధార్ కోడ్లతోని మొక్కలకేమన్నా సర్కారు సంక్షేమ పథకాలు అందే ఛాన్స్ ఉంటుందో? కానీ ఏదెట్లున్నా ఈ డిజిటల్ ట్రీ ఆధార్ కాన్సెప్ట్ అయితే మస్తున్నది. వెనకట గిట్లనే రోడ్ల పంటున్న యాప చెట్లు, మర్రి చెట్లు, రావి చెట్లకు కూడా వాటి కాండాలను చెక్కి రంగేసి నెంబర్లు ఎద్దురు. ఇక ఇది ఇంకా అడ్వాన్స్ ఐడెంటిఫికేషన్ అన్నట్టయితే. అంటే ఇక ఇప్పుడు చెట్లు కూడా డిజిటల్ రంగంలోకి అడుగు పెడుతున్నాయి అన్నమాట.
యుద్ధం అంటే మనోళ్ళను కాపాడుకొని శత్రువులను నాశనం చేసుడు, శత్రువులు మన తెరువుకు రాకుండా గట్టిగా బుద్ధి చెప్పుడు. గట్నే దక్షిణ కొరియా దేశం కూడా పాలి దేశమైన ఉత్తర కొరియాకు గట్నే బుద్ధి చెప్దామని చూసింది. విమానాలలో బాంబులు కొంటవై బార్డర్లేసి భయపెడదామని కూడా చూసింది. కానీ సీన్ అంతా రివర్స్ అయింది. ఎందుకు అట్లా మరి?
దక్షిణ కొరియా ఎయిర్ ఫోర్స్ పైలట్లు ఏం దాగి బండెక్కిరో గానీ ఉత్తర కొరియా బార్డర్లో వేయాల్సిన బాంబులను తీసుకపోయి సొంత దేశం బార్డర్లున్న ఊరి మీద వేసిపోయిరు. ఖతం బాంబుల దెబ్బకు సౌత్ కొరియా మనుషులు నలుగురు సావు బతుకులు ఉన్నారు ఇప్పుడు.
సొంత జనాల మీదనే బాంబులేసే వరకు ఆఫీసర్లు ఊరి మీ బండవాడ పాలిదేశం బార్డర్ల బాంబులేసి రానరా అంటే మన దేశంలోనే బాంబులేసి పెంట చేస్తారు కదా అని సర్కారు వాళ్ళు గరమవుతురట. అయితే సౌత్ కొరియా యుద్ధ విమానాలు గవే ఫైటర్ జెట్స్ అంటారు చూడురి, ఆ విమానాలు బార్డర్కు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉత్తర కొరియా దిక్కు బాంబులేస్తేందుకు బయలుదేరినాయి. అయితే లొకేషన్ తప్పు చూపించిందో ఏం పాడో కానీ బార్డర్ కంటే ముందుగాలే ఉన్న ఊరి మీదనే గాలికెళ్ళి బాంబులు ఇడిచినాయి. ఏమైందో అర్థం కాక పబ్లిక్ అంతా పరిశాన్ అయిపోయారు. అంటే ఆఫీసర్లు పోలీసులు వచ్చి దెబ్బలు తాకిన వాళ్ళని దవాఖానకి వేసుకపోయారు. అది అట్లున్నదా, ఎలన్ మస్క్ అన్న రాకెట్ల కంపెనీ స్పేస్ ఎక్స్ వాళ్ళు అంతరిక్షంలో డమ్మీ శాటిలైట్లను కట్టి రాకెట్ పంపితే అది నడిమిట్లనే డబేలు అని ఉల్లిగడ్డ బాంబు వెళ్ళినట్టు వేలిపోయింది. ఇక మిరుగులు చిమ్ముకుంటా రాకెట్ ఫ్లోరిడా దిక్కు సముద్రంలో కూలిపోయింది. ఇది ఇట్లా అవుడు రెండోసారి, అంతకు ముందోసారి గిట్లనే వేలిపోయింది. చెట్ల మీద ఇస్తరాకులు గుట్టినట్టు జప్ప జప్ప పంపాలని శంగడ బింగడ రాకెట్లు తయారు చేసి పంపుతున్నందుకు ఏందో ఊకే వేలుతున్నాయి. జర ఆలస్యమైనా మంచిదే, నిమ్మలంగానే అన్ని పరీక్షలు చేసినాకనే మొగుల మీద పంపరాదే మస్కానా, ఎత్తిపోయేది ఏమున్నది అని అంటున్నారు మస్కానా ఫ్యాన్స్ కూడా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.